ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో ఏనా పళ్ళలో ఉన్నాయనా?
రెండు రెండు
రెండు రెండేనే? ముర్రలతో ఉన్నాయా కాయలతో కూడా?
రెండు కాయలు ఉన్నాయి.
రైట్. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఐదు.
One lakh five thousand price మరి లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. గెలలు బాబోతున్నాయి కదా కాడి చేద్దానికైతే భరోసా బాగున్నాయి దూడలు.
బాగోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
ఎస్ నాగలాపురం వాసెస్లో మన ఎమ్మిగనూరు మండలం కర్నూలు జిల్లా. ఈ వారానికి ఇది ఒక్క చేతనే ఉంది తెచ్చిండ్రు.
ఇది ఒక జత.
ఇది ఒక్క కాడి నెంబర్ చెప్పండి నాకు.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది ఇరవై రెండు డెబ్బై రెండు తొంభై ఎనిమిది.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది ఇరవై రెండు డెబ్బై రెండు లాస్ట్ తొంభై ఎనిమిది.
మరి నీకు తెలియదు కానీ నీకు
రైట్ ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా దూడల వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత నాలుగవ తేదీ మరి ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.